నమస్కారం. I want to <laughs> talk about particular sort of issue or topic బేసిక్గా. ఏంటంటే మనం ఆ, ఇది చిన్నప్పుడు మనం చాలాసార్లు మన పేరెంట్స్కి మనం వేసే క్వశ్చన్ అనమాట. చిన్నపిల్లలు పెద్దవాళ్ళకి వేసే క్వశ్చన్ ఏంటంటే, నన్ను ఎందుకు కన్నారు మీరు? ఓకే, సో we ఈ క్వశ్చన్ చిన్నప్పుడు నేను కూడా నేను కూడా మా పేరెంట్స్కి వేశాను, ఎవడు కనమన్నాడు నిన్ను అని చెప్పేసి. అండ్ సి when అంటే ఆ టైంలో మనం ఇది దీన్ని చాలా ఈజీగా అనేస్తాం. బట్ ఒకవేళ మీరు పేరెంట్ అయినప్పుడు if somebody asks you, అంటే ఎవరైనా మీ కొడుక కూతురా మిమ్మల్ని అడిగితే నన్ను ఎందుకు కన్నారు మీరు, ఎవడు కనమన్నాడు నిన్ను అని చెప్పేసి, you don't have an answer for it. And and యూజువల్గా దీని గురించే యూజువల్గా మనం ఆ, అంటే దీని మీద కరెక్ట్ పర్స్పెక్టివ్ అనేది లేదు మనకు, దీన్ని ఎలా చూడాలని చెప్పేసి. So today I want to give my perspective, not my my perspective, but what I see from where I'm. So ఇప్పుడు సపోజ్ మీరు ఒక రోడ్డు మీద వెళ్తున్నారు అనుకోండి. అండ్ రోడ్ మీద వెళ్తున్నప్పుడు మీకు ఆకలైంది, ఓకే. Are suppose మీరు మీ బండిలో పెట్రోలా లేకపోతే ఏదో ఒక నెసెసిటీ, ఏదో ఒక నీడ్, ఓకే, ఏదో ఒక అవసరం. సో అక్కడ వందల షాప్స్ ఉన్నాయి. ఒక్కొక్క షాపు వచ్చి చైనీస్ రెస్టారెంటా లేకపోతే ఇండియనా లేకపోతే బ్లా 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 ఏవైనా వంద వంద ఉన్నాయి అనుకోండి. సో ఫైనల్గా మీరు ఆ, మీరు awareness తోనా లేకపోతే అన్అవేర్నెస్తోనా, బట్ what ever ఏదైనా కానీ ఫండమెంటల్గా మీరు ఒక డెసిషన్ తీసుకుంటారు. ఏంటని? ఏదో ఒక షాప్లో తిందామని చెప్పేసి. సో మీరు అక్కడికి వెళ్తారు, తింటారు. అండ్ వన్స్ మీరు మీ నీడ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత, మీ అవసరం అనేది ఫినిష్ అయిన తర్వాత మీరు వెళ్ళిపోతారు మళ్ళీ మీ జర్నీలో. ఓకే, సో జర్నీ ముందు అవసరం సెలెక్ట్ చేసుకోవడం, మళ్ళీ వన్స్ ఆ బిజినెస్ అనేది అయిపోయిన తర్వాత మీకు కావాల్సింది మీకు ఇచ్చేశారు, వాళ్ళకి కావాల్సింది మీకు వాళ్ళకి ఇచ్చేశారు. అండ్ దాని తర్వాత మీరు మళ్ళీ మీ జర్నీ స్టార్ట్ చేశారు. సో ఎగ్జాక్ట్గా మీరు ఈ life ని తీసుకుంటే ఏదైతే ఈ హోల్ ఫెనామినా ఉందో అది కూడా ఇలానే ఉంటుంది అనమాట. అంటే నా ఉద్దేశం ఏంటంటే, see, ఎప్పుడైతే ఇద్దరు మేల్ అండ్ ఫీమేల్ దగ్గరికి వస్తారో అండ్ వాళ్ళొక యాక్ట్ని పర్ఫామ్ చేస్తారు, ఓకే. ఆ యాక్ట్లో there is like sperm and egg, okay, ఈ రెండు కలుస్తాయి. బట్ the point is ఈ రెండునే కాదు, ఇది ఒక లైఫ్గా ఫామ్ అవ్వాలంటే దీంట్లోకి life ఎంటర్ అవ్వాలి, not just ఒక స్పర్మ్ అండ్ ఎగ్. ఈ రెండు కలిసిన తర్వాత there has to be some life that has to enter this. దీంట్లోకి ఎంటర్ అవ్వాలి. దీంట్లోకి ఎంటర్ అవ్వకపోతే ఈ life అనేది ఫార్మేషన్ అవ్వదు. అయితే ఈ life ఎలా ఎంటర్ అవుతుందంటే some or the other way ఈ life చూస్ చేసుకొని దీంట్లోకి ఎంటర్ అవుతుంది. అంటే నా ఉద్దేశం ఏంటంటే మీ పేరెంట్స్ నిన్ను కనడం కంటే ఈ పేరెంట్స్ని నువ్వు చూస్ చేసుకున్నావు. ఓకే, అండ్ దానివల్ల వాళ్ళకు వేరే ఆప్షన్ లేదు కాబట్టి, వాళ్ళు డిసైడ్ చేయలేరు కాబట్టి నువ్వే డిసైడ్ చేసావు అది, అంటే ఎక్కడ పుట్టాలని చెప్పేసి. దీన్ని కొంచెం కేర్ఫుల్గా వినండి. మీ పేరెంట్స్ ఎవరు పుడతారో డిసైడ్ చేయలేదు, బట్ వీళ్ళే నాకు పేరెంట్స్గా ఉండాలని నువ్వే డిసైడ్ చేసావు. ఓకే, నువ్వే డిసైడ్ చేసి ఈ పిండంలోకి వచ్చావు అనమాట. అయితే ఇది నీకు తెలిసి వచ్చావా తెలియక వచ్చావా అనేది it's a different aspect. ఎందుకంటే ఎప్పుడైతే నీకు ఆకలి అవుతుందో నువ్వు ఏదైతే తింటున్నావో అది అది awareness తో అవసరం లేదు. నీ ముందర ఏది ఉంటే అది తినేస్తావు నువ్వు. అండ్ నీకు ఏదైతే కన్వీనియంట్గా ఉంటే, నీకున్న టెండెన్సీస్ని బట్టి, నీకున్న ప్రిఫరెన్సెస్ని బట్టి నువ్వు ఏది పడితే అది తినేస్తావు. సో నువ్వు మరీ కంప్లీట్ awareness తో ఒక యోగిలాగా లేదు లేదు ఇదే తినాలి ఎందుకంటే దీంట్లో ఇంతే ఉండాలి, నా బాడీ ఇలా, ఈ బాడీ మీద కంప్లీట్ అవగాహన అండ్ ఈ ఎనర్జీ సిస్టమ్ ఇదంతా నీకు ఐడియా ఉండదు. జస్ట్ నీకు ఆకలి అవుతుంది, నువ్వు తినేయాలి. సో అలానే ఎప్పుడైతే నీ ప్రీవియస్ life ఏదైతే ఎండ్ అయిందో, అట్లీస్ట్ శరీరం ఎప్పుడైతే వెళ్ళిపోయిందో, దాని తర్వాత నువ్వు తీసుకునే నెక్స్ట్ life ఫామ్ అనేది నువ్వే డిసైడ్ చేస్తావు. బట్ అది మోస్ట్ ఆఫ్ the times అన్కాన్షియస్గా అవుతుంది అనమాట. సో మళ్ళీ తీసుకుంటావు, తీసుకొని నువ్వు మళ్ళీ ఈ మళ్ళీ ఒక వేరే ఒక బాడీ ఫార్మేషన్ అవుతుంది నీకు. సో ఇక్కడ కపుల్ ఆఫ్ ఆస్పెక్ట్స్ ఉన్నాయన్నమాట. ఏంటంటే ఎప్పుడైతే ఈ బాడీ ఏదైతే ఫామ్ అవుతుందో కంప్లీట్గా, అంటే జస్ట్ ఒక చిన్న micron sperm and micron egg రెండు కలిసి ఒక హ్యూజ్ బాడీ అనేది స్టార్ట్ అవుతుంది. అయితే ఈ బాడీ ఎక్కడి నుంచి వస్తుందంటే ఫండమెంటల్లీ ఎవరైతే ఫీమేల్, ఎవరైతే అమ్మ ఉన్నారో ఆ అమ్మ బాడీ నుంచే ఆ ఇంకో బాడీ తయారవుతుంది. ఓకే, సో ఆ అమ్మ బాడీ ఏదైతే మెమరీ ఉందో and at the same time ఆ నాన్న, వాళ్ళిద్దరి కాంబినేషన్లో, బట్ ఎంటైర్లీ ఏదైతే ఫిజికల్ బాడీ ఉందో, not the memory wise, it will be very difficult if we go further. But నేను చెప్పేది ఏంటంటే ఏదైతే ఫార్మేషన్ ఆఫ్ this body ఏదైతే ఉందో ఎట్ కనిపించేది అట్లీస్ట్ పైకి, అదంతా కూడా మదర్ నుంచి వస్తుందన్నమాట. అంటే మదర్ తింటున్న ఫుడ్, మదర్ తింటున్న తన స్టేట్ ఆఫ్ మైండ్ కానీ అన్నీ. సో వీటిలలో నుంచి ఈ హోల్ బాడీ అనేది ఫామ్ అవుతుంది. And not just this, and some other karmic substance అదంతా ఉంటుంది. సో మీకు అర్థమవుతుందా? అంటే నా ఉద్దేశం ఏంటంటే నేచర్లో మీరు చూసుకుంటే ఎప్పుడైనా కానీ ఒక మదర్ చైల్డ్కి బర్త్ ఇస్తే కొంత టైం వరకు ఆ మదరే ఆ చైల్డ్ని చూసుకుంటుంది అనమాట. అయితే బై నేచర్ ఇది ఎలా ఎస్టాబ్లిష్ అయిందంటే ఈ హోల్ బాడీ ఏదైతే న్యూ బాడీ ఉందో అదంతా కూడా ఓల్డ్ బాడీ నుంచి వస్తుంది, వేరే అంటే ఈ మదర్ బాడీ నుంచి వస్తుంది. కాబట్టి చాలా టైం వరకు ఈ మదర్ బాడీ అనేది ఈ చైల్డ్ బాడీ అనే చైల్డ్ బాడీ సపరేట్ అని ఫీల్ అవ్వదు అనమాట. ఈ హోల్ బాడీ, నేను మదర్ గురించి మాట్లాడట్లా, just the body itself ఎలా ఫీల్ అవుతుంది అంటే ఇది తనే అని ఫీల్ అవుతుంది. దో బయటికి అవి రెండు బాడీస్ అయినా కానీ బై ఎగ్జిస్టెన్స్ ఈ బాడీ అనేది ఈ బాడీ లానే ఫీల్ అవుతుంది. అంటే బేసిక్గా రెండు బాడీలు ఒకటేలా ఫీల్ అవుతుంది, పెద్ద బాడీ అండ్ ఈవెన్ the చిన్న బాడీ. అందుకే అంత అటాచ్మెంట్ అనేది ఉంటుంది అనమాట. అండ్ అది అవసరం కూడా, అది లేకపోతే మళ్ళీ దీని సర్వైవల్ కష్టమవుతుంది కాబట్టి ఏదైతే చిన్న బాడీ ఉందో. బట్ మీరు నేచర్లో చూస్తే after a period of time ఏమవుతుందంటే ఈ మెమరీ అండ్ ఈ ఏదైతే మెమరీ ఉందో అది అనేది లూజ్ అవుతుంది అనమాట. లూజ్ అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే ఇప్పుడు ఇది ఫ్రీ అయిపోద్ది. అంటే ఏదైతే అటాచ్మెంట్ ఉందో, ఈ బాడీ ఏదైతే ఫీల్ అయ్యిందో, ఇది అలా ప్రోగ్రామ్ అయి ఉంటుంది అనమాట. ఇది ఈ బాడీ ఏదైతే ఫీల్ అయిందో ఇది ఇది నా బాడీ అని, అది తగ్గిపోద్ది. అండ్ స్లోలీ మీరు నేచర్లో చూస్తే ఒక టైం తర్వాత ఈ ఎగిరిపోద్దా ఎగిరిపోవడమా లేకపోతే వాటి పని అవి చూసుకోవడమా చేస్తూ ఉంటారు అనమాట. And then they will continue their own journey. Okay, and it will continue its own journey. దీని జర్నీ ఇది, దాని జర్నీ అది. అయితే ఎగ్జాక్ట్లీ ఫర్ హ్యూమన్స్ ఆల్సో ఇలానే జరగాలి. ఓకే, బట్ వన్స్ ఈ బాడీ వచ్చిన తర్వాత ఇది ఫిజికల్గా ఇలా ఫీల్ అవుతుంది. ఓకే, అండ్ ఒక టైం తర్వాత ఆబ్వియస్లీ మనం చూస్తు చూస్తే చిన్నపిల్లలకి మదర్ మీద అంత అటాచ్మెంట్ ఉండదు, అండ్ మదర్ కూడా అంత ఉండదు, స్లోగా తగ్గుతుంటుంది స్లోగా తగ్గుతుంటుంది. అండ్ ఒక టైం తర్వాత ఆల్మోస్ట్ పిల్లలకి అసలు ఉండదు. ఇక మీరు ఇది ఈజీగా అబ్జర్వ్ చేస్తుంటారు, వాళ్ళు ఉన్నా లేకపోయినా వాళ్ళకి ఫరక్ పడదు పేరెంట్స్. కానీ నేచర్లో ఇది, బట్ ఇంకొకటి ఏం జరుగుతుందంటే వీడు పుట్టిన తర్వాత కండిషనింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఏవైతే వాల్యూస్ కానీ, మోరల్ వాల్యూసా లేకపోతే సాంప్రదాయాలా, లేకపోతే సో ఈ చుట్టుపక్కల వాళ్ళు బతికే తీరు, ఇవన్నీ ఉండడం వల్ల ఫిజికల్గా ఆ కనెక్షన్ లేకపోవడం లోక ఉండదు, ఫిజికల్గా ఆ కనెక్షన్ అనేది ఉండదు. బట్ సైకలాజికల్గా అండ్ ఎమోషనల్ వైజ్లో, ఎమోషనల్ సెన్స్లో అది ఫామ్ అవ్వడం మొదలెడుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే ఈ అంటే ఈ అన్నెసెసరీ కోట్స్ వస్తాయన్నమాట. ఏదంటే తల్లిదండ్రులే దేవుళ్ళు ఆర్ ఇది అది ఇవన్నీ అక్కడి నుంచి వస్తున్నాయి. ఎందుకంటే ఫిజికల్గా బైండ్ చేయడం ఇప్పుడు ఇంపాసిబుల్ ఆ చైల్డ్ని. So to bind it in a some other way, వేరే ఒక ఆస్పెక్ట్లో దాన్ని బైండ్ చేయడానికి ఈ ఎమోషనల్ కానీ అండ్ ఈ మోరల్, ఓకే, సైకలాజికలీ ఏవైతే ఉన్నాయో వాటిని డెవలప్ చేయడం మొదలెట్టారు. సో అవి డెవలప్ చేసినప్పుడు ఏమవుతుందంటే అప్పుడు సమ్హౌ మనం ఒక గ్రిప్ ఉంటుంది. ఏంటంటే నేను నిన్ను కన్నాను, సో నువ్వు నాకు, ఆర్ నువ్వు నన్ను చూసుకోవాలి, or all these aspects. Okay, see ఇవన్నీ తప్ప రైటా అన్నది నేను మాట్లాడట్లేదు. ఇవి మీరు చూసే పర్స్పెక్టివ్ నుంచి మీరు తప్ప రైటా అనేది మీకు మీరు డిసైడ్ చేసుకోండి. I think నా ఉద్దేశంలో మీకు అంత తెలివి ఉందని అనుకుంటున్నాను, లేకపోతే మీరు ఈ వీడియో చూడరు. <laughs> సో నేనేమంటున్నానంటే మీరు కానీ కొంచెం స్టెప్ బ్యాక్ తీసుకొని చూస్తే మీరు ఒక షాప్ పెట్టుకున్నారు ఆర్ మీకు ఒక నీడ్లో మీరు చేశారు, బట్ అన్అవేర్నెస్లో అది జరిగింది అండ్ వాళ్ళు వచ్చి ఎంటర్ అయ్యారు అండ్ then further ఇద్దరు కలిసి కొంచెం జర్నీ జర్నీ చేశారు. ఆ జర్నీ తర్వాత మీరు కానీ awareness లో ఉంటే you will go to your way and they will go to their way. వాళ్ళ life ఏదైతే ఉందో దాన్ని ఫర్దర్గా వాళ్ళు కంటిన్యూ చేస్తారు. అండ్ ఒకవేళ దాన్ని వాళ్ళు కంప్లీట్ చేసేస్తే ఈ life లోనే they will get to the ultimate, లేకపోతే then again they will leave the body, some accident లేకపోతే నా కాన్షియస్లీ అయితే జరగదు, కాన్షియస్ జరిగితే మరి వెళ్ళిపోతారు కాబట్టి some way or the other way మళ్ళీ వాళ్ళు చనిపోయి మళ్ళీ మళ్ళీ వేరే మళ్ళీ అగైన్ కంటిన్యూ సేమ్ డ్రామా ఏదైతే మొత్తం ఈక్వేషన్ ఉందో మళ్ళీ అది సేమ్ ప్లే అవుతుంది అనమాట. సో why అంటే ఇదంతా ఎందుకు తెలుసుకోవాలంటే ఇది కానీ మీరు క్లియర్గా చూడగలిగితే మీ హోల్ పర్పస్ ఆఫ్ life ఏంటి అసలుకి. ఓకే, ఈ ఎందుకు పుడుతున్నాం, ఎందుకు చస్తున్నాం, చనిపోయిన తర్వాత ఏమవుతుంది, అండ్ ఈ ఏదైతే పేరెంట్స్ అని ఏదైతే మనం ఇంత పెద్ద తలకాయ మీద పెట్టుకొని ఉన్నామో, especially in Indian Indian traditions and everything, so ఇవన్నీ కూడా మాయమవుతాయి అన్నమాట. సో పేరెంట్స్ అనేది ఓన్లీ మిమ్మల్ని కని అండ్ ఒక సర్టెన్ ఏజ్ వరకే they are parents, దాని తర్వాత they are individual beings అనమాట. వాళ్ళని మీరు అంటే నా దృష్టిలో వాళ్ళ అమ్మా నాన్న అని పిలవడం okay, but they are not your అమ్మా నాన్న ఆఫ్టర్ ఎనీ మోర్. అంటే ఆ టైం తర్వాత ఫిజికల్గా మీకు ఎప్పుడైతే అది ఆ కనెక్షన్ అనేది ఫీల్ అవ్వరో బట్ వేరే వేస్లో అది మీరు ఫీల్ అవ్వడం మొదలెడతారు. Because అంత టైం వరకు మీరు వాళ్ళతో కనెక్ట్ అయి ఉన్నారు కాబట్టి న్యాచురల్లీ మీకు emotional attachments and psychological needs అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో అవి మిమ్మల్ని బైండ్ చేస్తాయి. So it's not exactly by nature అది డిజైన్ అవ్వలేదు, but by your own compulsions, me own tendencies, me own conditionings వల్ల అదయింది. సో దానివల్ల ఏమవుతుందంటే మీ హోల్ జర్నీ అనేది స్టాప్ అయిపోద్ది. అంటే ఇది ఎలా ఉంటుందంటే, మీరు తినడానికి షాప్కి వెళ్ళారు, మరి దాని తర్వాత మీ life అంతా మీరు షాప్లోనే ఉన్నారు. ఇక ఏదో వాళ్ళు మీకు తిండి పెట్టారని ఇక వాళ్ళ గిన్నెలు కడుక్కుంటూ, వాళ్ళ ప్లేట్లు తుడుచుకుంటూ, సో అవన్నీ చేస్తున్నారు. వాళ్ళు మీరు వాళ్ళ గిన్నెలు తుడుగుతున్నారు, వాళ్ళ ప్లేట్లు ఊడుస్తున్నారు కాబట్టి తుడుస్తున్నారు కాబట్టి వాళ్ళు మీకు అన్నం పెడుతున్నారు. సో ఇది జరుగుతుంది, ఇదిగా జరగాల్సింది. మీరు వెళ్ళారు, వాళ్ళు అన్నం పెట్టారు, మీరు తినేశారు, వాళ్ళకి ఇవ్వాల్సింది మీరు వాళ్ళకి ఇచ్చేశారు. అండ్ దాని తర్వాత you continue your journey and they will continue their journey. అంతేగాని ఈ ఆస్తులు, రిలేషన్స్ ఇవన్నీ it's okay, జరుగుతున్నాయి, but fundamentally that's not what it is for. అందుకోసం కాదు ఇదంతా జరుగుతుంది. సో యా సో మిమ్మల్ని కనలేదు, మీరే వాళ్ళతో, ఇన్ the sense like మీరే చూస్ చేసుకున్నారు. సో ఇంకెప్పుడైనా కానీ మీరు ఈ క్వశ్చన్ అడగాలంటే it's a stupid question. నన్ను ఎందుకు కన్నారు? నిన్ను కనలేదురా డఫా జఫా, నువ్వే వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నావు. సో నువ్వు సెలెక్ట్ చేసుకున్నావు కాబట్టి నువ్వు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావు అండ్ దాన్ని ఫర్దర్గా నువ్వు ఏం చేయాలో తెలుసుకోవాలి. ఎలాగైతే ఒక షాప్ని నువ్వు ఎలా సెలెక్ట్ చేసుకున్నావు నీ నెసెసరీ కోసం. So don't waste your life in stupid things. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ నువ్వు అది చేయలేదనుకో, ఎలాగో నీ ఫర్దర్ జర్నీ నువ్వు మళ్ళీ చేయాల్సి వస్తుంది. సో ఆ షాప్లో మొత్తం జీవితాన్ని ఖర్చు పెట్టుకో, ముందరికెళ్ళు. ఇక్కడ ఖర్చు పెట్టావు అనుకో, మళ్ళీ you have to select, మళ్ళీ ఇంకొక పేరెంట్స్ని సెలెక్ట్ చేసుకోవాలి, నువ్వు మళ్ళీ జర్నీ స్టార్ట్ చేయాలి. And most of the people ఏంటంటే ఈ జర్నీ అంటే ఏ జర్నీ అయితే వాళ్ళు ఆల్రెడీ చేశారో ఈ లైఫ్లో వాళ్ళు దానికంటే వెనక్కి వెళ్తున్నారు తప్ప ముందరికి వెళ్ళట్లేదు. So you have to go further. Yeah, so thank you.